పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ఈరోజు మంచి పాతకాలం నాటి స్వీటేనండి ఇది, కొత్తదేమి నేను చేయటం లేదు. అయితే మీరు ఎంతో సులువుగా టేస్ట్గా ఎలా చేసుకోవాలి అనేది ప్రతి sweet ఒకటి హాట్ ఏంటి చెబుతాను. ఇది నేను చేసేది ఏంటంటే ఇప్పుడు బెల్లంతో గోధుమ పిండి బెల్లంతో కొమ్ములండి, పంచదార కొమ్ములు చేశాను. ఇది బెల్లం, అప్పుడు మైదా పిండి పంచదారతో చేశాను, ఇప్పుడు బెల్లం గోధుమ పిండితో చేస్తున్నాను. వాటికి ఏం కావాలో రండి చూపెడతా. ఇదిగోనండి గోధుమ పిండి ఒక గ్లాసుడు తీసుకున్నాను. బెల్లం ఇలా తీసుకోవాలి, నిండా తీసుకోకూడదు, కొంచెం వెల్తిగా తీసుకోవాలి. ఇదిగో కొంచెం చిటికెడు ఉప్పు, కాస్త యాలక పొడి, ఇదిగో కొద్దిగా నెయ్యి, డీప్ ఫ్రైకి కావలసిన ఆయిలునండి, ఇదే కావాల్సింది. ఇవన్నీ కూడా ఈ పిండి అది ఎలా కలుపుతాను ఏంటి అనేది వీడియో వీడియోలోకి పెడదాం రండి. ఇదిగోనండి పిండి, గోధుమ పిండి, చపాతీలకు మనం వాడే గోధుమ పిండి. ఇదిగో దీంట్లో చిటికెడు ఉప్పు వేయాలి టేస్ట్ కోసం అంతే. ఇప్పుడు దీంట్లో నేను ఒక్క చెంచా నెయ్యి, అలాగా చెంచా నెయ్యి వేస్తే మనకి చాలా రుచిగా చక్కగా ఉంటాయన్నమాట. ఇది వండవ్వక్కర్లేదు, ఏం అవ్వక్కర్లా, మన కాజాల్లాగా వాటిల్లాగా వండ అయ్యేలాగా కలపక్కర్లా. మామూలు కొద్దిగా వేసుకుని రుచి కోసం మనం చేసే పని ఇది. అదొకటి గోధుమ పిండితోటి చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మీరు మైదా కూడా వాడవలసిన పని లేదు. మైదా అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. గోధుమ పిండితోటే చాలా రుచిగా వస్తాయి ఇవి. ఇవి ఈ పిండి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఒకేసారి నీళ్ళు పోసేయకండి, ఎక్కువైపోతే మళ్ళీ యాతన పడతారు. అలా కొద్ది కొద్దిగా పోసుకుని కొద్ది కొద్దిగా చపాతీ పిండి కలిపి ఓ పక్కన పెడదాం. పిండి అంతా కలిపాక మళ్ళీ మేము మీకు చూపెడతాం. ఇదిగోనండి పిండి, ఇదిగో ఇలా కలిపి ఓ పది నిమిషాలు అట్టి పెట్టాను నేను. ఇదిగో మన టైం పాడవకుండా అదిగో ఆయిల్ కూడా పెట్టాను. ఇప్పుడు దీన్ని ఎలా చేస్తాను అనేది చూద్దాం రండి. ఇదిగో దీన్ని రెండు పార్ట్ల కింద చేద్దాం. రెండు పార్ట్ల కింద చేసి ఇలా చేసి దీన్ని ఒత్తుదాం. మరీ పలచగా ఒత్తకూడదు దీన్ని, మరీ దళసరిగాను ఒత్తకూడదు, సమానంగా ఒత్తుకోవాలి. దీనికి పిండి అవసరం ఉండదు, కానీ కొంచెం ఇప్పుడు అవసరం అయ్యేలాగా ఉంది కాస్త, అందుకని దీన్ని పిండి వేసి మళ్ళీ ఒత్తుదాం, చూపెడతా. ఇది ఇలా పిండి వేసి కొద్దిగా అదిగో ఇలా మరీ దళసరిగా ఉండకూడదు, మరీ పలచన కూడా ఒత్తుకోకూడదు ఇవి. ఇదిగో ఇలాగా, ఇదిగో ఈ దళసరి సరిపోతుంది. కొంచెం చూడండి జాగ్రత్తగాను. ఇదిగో అది అలాగా అలా దళసరిగా కోసి ఇప్పుడు ఇదిగో స్క్వేర్ టైప్లో వీటిని ముక్కలు తీసేద్దాం, సమానంగా పెట్టుకుందాం. ఇప్పుడు మన టైం పాడవకుండా నేను నూనె కూడా పెట్టేశాను, కాగుతూ ఉంటుంది. ఎప్పుడు మన వాల్యుబుల్ టైంని పాడు చేసుకోకూడదండి. నాకు టైం అంటే ఇష్టం మూలానే నేను అస్తమాను వాచీని ఫాలో అవుతాను. ఎవరో అడిగారు, ఎందుకండి మీరు వంటలు చేస్తూ కూడా మీరు వాచీలు అవి పెట్టుకుంటారు? వయసుతో సంబంధం ఉండదండి, వాచీకి వయసుతో సంబంధం ఏంటి? మన కాలగమనం చూసుకోవటం గురించి ఏదో పెట్టుకుంటాం, ఒక అలవాటు ఉంటుంది. అందులో నేను బయట ఆఫీసులో పనిచేసేదాన్ని, అస్తమానం నా చేతిని వాచి ఉంటుందండి అది. ఇప్పుడు ఇదిగో నేను నెగిటివ్ కామెంట్స్కి ఎవ్వరు పెట్టినా స్పందించేది లేదండి, స్పందించను కూడా. అందుకని కామెంట్స్కి అందరూ కూడా అమ్మ మీరు ఎవ్వరు ఏ పెట్టినా మీరు స్పందించద్దు, మీ విధానంలో మీరు వేసుకు చేసుకెళ్ళిపోండి, మీరు చెప్పేవన్నీ మేము చాలా అన్నిసార్లు చెప్పబట్టి మాకు అర్థమవుతుంది, అర్థమయ్యి మేమందరం కూడా చక్కగా కడుపు నిండా చేసుకు తింటున్నామని ఒక కామెంట్ పెట్టారు. నాకు చాలా ఆనందంగా ఉందండి ఆ విషయం మటుకు. ఇదిగో ఇలాగా అలాగా చక్కగా ఇదిగో సన్నగా అరించి వెడల్పులో మనం ముక్కలు చేసుకోవాలి. అరించిలా పెట్టుకుంటే అప్పుడు సమానంగా ఉంటుంది. చాకుతో కరెక్ట్గా కట్ అయ్యే చాకు చూసుకోండి. నేనేదో ఈ చాకు దొరికిందని తెచ్చాను. ఇదిగో అలాగా అదే సైజు ఒకే సైజులో చూసుకోవాలి అన్నీ కూడా. ఒకే సైజు ఉన్నప్పుడు మనకు అందంగా వస్తాయి, ప్రతిదీ కూడా చక్కగా అందంగా యూనిఫామ్గా వస్తాయి. అరించే అరించి టైపులో చేసుకోవాలి ఇలాగా. అదిగో చూసారా, అదిగో అలా ఇలా ముక్కలు చేసేసుకుని అన్నీ చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి ఆ పిండి అంతా చక్కగా ఇలా చేసుకోవాలి మనం, కొమ్ములు ముక్కలు ఒకే సైజులో అన్నీ ఇలా చేసుకుంటే అందంగా ఉంటాయి. గోధుమ పిండి కదండి, చక్కగా మనకి ఏమీ జబ్బు చేయదు. అదిగో మన నూనె కూడా కాగింది, మన టైం వేస్ట్ అవ్వకుండా నూనె కూడా పెట్టేసా. ఇప్పుడు దీనికి పాకం లాస్ట్లో పట్టుకోవాలి. అన్నింటికి కాజాలకి బాదుషాలకి ముందరే పెట్టుకుంటాం. ఇప్పుడు దీనికి ఏంటంటే పాకం లాస్ట్లో పెట్టుకోవాలి. ఇదిగో మీడియంలో పెట్టి వేసుకోవాలి జాగ్రత్తగా.
లోపల దాకా వేగాలి. నేను తక్కువే కలిపానండి, ఒక గ్లాసుడు పిండే కలిపాను, ఎక్కువ కలపలేదు. అదొకటి వంటగదిలో ఒకటి హీట్ ఎక్కువగా ఉంది, అందుకని సింపుల్గా చేసేద్దామని అలా చేశాను అనమాట. అంతకన్నా ఏం లేదు. ఇది చక్కగా గోల్డ్ కలర్లో క్రిస్పీగా వేగుతాయి, మనం ఏం కదపక్కర్లేదు, చక్కగా వేగుతాయి. పిల్లలకు కూడా ఎంతో బలమైనవండి ఇవి. సాయంకాలం పిల్లలు బ-, బడిలోంచి రాగానే అన్ని కొమ్ములు పెట్టి కాస్త ఏ కా ఏ పాలు ఇస్తే చక్కగా పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగో గోల్డ్ కలర్లో వస్తాయి. మనం కంగారు కంగారుగా తీసేయకూడదు, లోపల నుంచి గుల్లగా వేయించుకోవాలి, కరకరలాడితే వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉంటాయి. మీకు మళ్ళీ వేసి తీసేటప్పుడు మళ్ళీ చూపెడతాను. ఇదిగో చూసారా, ఈ కలర్లో చక్కగా కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోవాలి. అది అలా వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట. సన్న సగనే మీడియంలో పెట్టి వేయిస్తే మీకు తొందరగా నువ్వు నల్లబడవు, మీకు మధ్యలోంచి కూడా వేగుతాయి బాగా. ఇప్పుడు ఈ వాయి వేసాక నేను పక్కన పాకం పెడతానన్నమాట. ఇదిగో ఈ వాయి కూడా సన్నగా వేసేసుకుందాం చక్కగా. ఏం అంటుకుపోవు, ఇలా వేసేసినా ఏమవ్వవు, ఒకదానికొకటి విడిపోతాయి అలాగా. అయ్యో అంటుకుపోతాయేమో అని మటుకు అనుకోకండి, ఇలా వేసేయచ్చు, ఏమవ్వదు అంతే. ఒక గ్లాసుల పిండే కదా, రెండు వాయిలతోటి అయిపోయాయి. ఈ కిచెన్లోనూ చాలా ఎండ ఎక్కువగా ఉందండి. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల నేను కొంచెమే కలిపాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదిగో పాకానికి ఇదిగో ఇడ్లీ తీసుకున్నా, ఇదిగో పంచదార వేసే బెల్లం వేసేసి దీంట్లోనూ కొద్దిగా నీళ్ళు పోసేసి అర గ్లాసు నీళ్ళు పోసి ఆ పక్కన పెడతాను. కరుగుతూ ఉంటుంది బెల్లం. ఈ లోపల ఈ వాయి వాగు వేగుతుంది కదా మనకి. ఇప్పుడు మన టైం వేస్ట్ అవ్వకుండా పాకం కూడా పక్కన వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ నేను తీసాక మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగో మనకు పాకం కూడా వచ్చేసింది చూడండి. పాకం చక్కగా ఉండపాకం రావాలి ఇలాగా, మరీ గట్టిగా కాదు మరీ ఇదిగా కాదు. ఇదిగో ఇలా ఉండపాకం రావాలి, ఇలా మెత్తటి ఉండ. ఇప్పుడు దీంట్లోనూ యాలక పొడి వేసేసుకుని చక్కగా మీరు తిప్పు సరిపోతే ఇందులోనే వెయ్యండి, లేకపోతే వీటిల్లోనూ ఆ పాకం పోసేసినా సరిపోతుంది, ఏం పర్వాలా. అలా చేసినా పర్వాలా, ఇలా చేసినా పర్వాలేదు, కరెక్ట్గా ఉంటుంది. అంటే మీరు గిన్నె తిరగలేము తిప్పలేము అన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఈ బేసన్లోనే మనం ఎందులో ముక్కలు తీసుకున్నా అందులోనే పాకం పోసేయండి, అప్పుడు విశాలంగా కలుస్తుంది. నేను పాకానికి పెద్ద గిన్నె పెట్టాను కాబట్టి నాకు సరిపోతుంది. చిన్న గిన్నెతో పాకం పెట్టి కూడా పాకం ఉడికించుకుని అప్పుడు ఆ ముక్కల్లో పోసేయండి, చక్కగా పీల్చుకుంటుంది, విశాలంగా పీల్చుకుంటుంది. ఇంతేనండి గోధుమ పిండి బెల్లం కొమ్ములు. చాలా ఆరోగ్యకరమైన కొమ్ములు ఇవి. మీ పిల్లలకి చక్కగా చేసి పెట్టుకోండి హ్యాపీగాను. ఎన్ని తిన్నా ఏమీ జబ్బు చేయవు ఇవి. చూసారా ఎంత బాగా వచ్చి సమానంగా సరిపోతుంది అన్నమాట. మీరు గ్లాసు నిండా పోస్తే మళ్ళీ అడుగున పాకం మిగిలిపోతుంది. ఇప్పుడు ఏం మిగలదు, అంతా దీనికే పట్టేస్తుంది. అది చూసారా, అది ఒక గ్లాసు గోధుమ పిండికి ముప్పావు గ్లాసు బెల్లం, యాలక పొడి దీంచడానికి అన్నీ ఇంట్లో ఉండేవేనండి. మన ఇంట్లో ఎప్పుడూ చపాతీ పిండి గోధుమ పిండి ఉంటూనే ఉంటుంది. చక్కగా చూసి మీ పిల్లలకి చేసి పెట్టుకోండి. అంతగా మళ్ళీ మీకు చూపెడతా. ఇదిగోనండి మీ అందరి కోసం ఎంతో ఆరోగ్యకరంగా రుచికరంగా చాలా తేలిగ్గా గోధుమ పిండితోటి బెల్లం కొమ్ములు. ఈ బెల్లం కొమ్ములు పంచదారతో కూడా నేను చేశాను, నా వీడియోస్లో ఉన్నాయి, చూడండి మీరు, చాలా బాగుంటాయి. అయితే అది మైదా పిండితో చేశాను, ఇది బె ఇది గోధుమ పిండి బెల్లంతో చేశాను కాబట్టి చాలా ఆరోగ్యకరమైనవండి. ఇలాంటి పిండి వంటలన్నీ చేసి పిల్లలకి పెట్టుకుంటుంటే సరదాగా వాళ్ళు తింటారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు పిల్లలు కూడాను. అందరికీ ఇలా చేసి పెట్టుకోండి మీరు ఇంట్లోనూ. ఈ వీడియో కనుక ఇవి ఇలా చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదిగో చూడండి, మీకు చూపెడదామని ఉంచాను. ఇదిగో చూసారు ఎంత క్రిస్పీగా ఎంత బాగా ఉన్నాయో, అది ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇది వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.